వైజాగ్ లో కార్యకలాపాలు రెండు నెలలు ప్రారంభమవుతాయి దాన్ని శాశ్వత క్యాంపస్ ఏర్పాటుకు భూ అన్వేషణ జరుగుతుంది కాగ్నిజెంట్ ఏర్పాటుపై త్వరలో ప్రకటన వస్తుంది ఏడాదిలో రాష్ట్రంలో ఒక ప్రాజెక్ట్ ను ఏర్పాటు చేసుకుంటూ వెళ్తాం మంత్రి నారా లోకేష్ బ్యాక్ రెడీ టు బిజినెస్ ఎందుకంటే గత సంవత్సరాలు ప్రభుత్వం అనేక కంపెనీలు తరిమేసింది రాష్ట్రం నుంచి వాళ్ళకి మనకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలండి మీరు చూస్తే ఏడు నెలల్లో అనేక పరిశ్రమలు మేము తీసుకొచ్చాం ఆసిల్లర్ రిత్లు గానీ ఎన్టీపీసీ గ్రీన్ గానీ రెన్యూబుల్ ఎనర్జీ గానీ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ గానీ ఇప్పుడు కాగ్నిజెంట్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాం కలిసి ఇట్లా అనేక పరిశ్రమలను గ్రౌండ్ చేస్తున్నాం సో డావసో చాలా స్పష్టంగా ఆర్ రెడీ టు డూ బిజినెస్ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ అని చాలా క్లియర్ గా మేము చెప్తాం జరిగింది సో దాంట్లో భాగంగా మేము అనేక డిస్కషన్స్ చేసాం వచ్చే పన్నెండు నెలల్లో మీరు చూస్తారు కదా ఒక్కొక్కటి సీట్ చేసుకుంటాం మేము వెళ్తాం వాట్సాప్ గవర్నెన్స్ కి వచ్చే గల గౌరవ మంత్రి గారు అద్భుతమైన సూచన ఇచ్చారు మీరు రాయల్టీ కలెక్ట్ చేయాలి అందరి దగ్గర నుంచి వాట్సాప్ నుంచి కూడా మంత్రి గారు చాలా నౌత సలహాలు ఇచ్చారు ఎందుక ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పటికీ అనేక ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి మేము కూడా నేర్చుకుంటున్నాం దానిపైన ఎక్కడైతే ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవుతున్నాయో ఎందుకైనాయి ఎక్కడ డేటాలో గ్యాప్ ఉందనేది మేము పరిశీలిస్తున్నాం ఆ డేటా లేక్ ని పకడ్బందీగా చేస్తే రియల్ టైం సర్వీసెస్ అందించడానికి అవకాశం ఉంటుంది గౌరవ మంత్రి గారు కూడా కేవలం కాదు ఇతర కూడా వాట్సాప్స్ తీసుకురాండి అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం డిజిలాకర్ అని పెట్టారు లాకర్ కి అన్ని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తే బాగుంటుందని మంత్రి గారు సూచించారు మేము ఇమీడియట్ గా అక్కడ ఒప్పుకున్నాను త్వరలో కూడా చేస్తాం ద ఫస్ట్ టు పంప్ ఆల్ సిటిజన్స్ సిటిజన్ టు